కాబట్టి ఎక్స్టసీ అంటే ఏమిటంటే, మీలో ఉన్న ఆనందం కాస్త అదుపు దాటుతోంది. కానీ తెలిసి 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 అదుపు దాటడం చాలా బాగుంటుంది. తెలియకుండానూ లేక బలవంతంగానూ అదుపు దాటితే అది ఘోరంగా తయారవుతుంది. ప్రతి ఒక్కరూ అనుభూతి చెందాలని చూస్తున్నది ఇదే. కాస్త మందుతో మొదట్లో ఓసారి ఇలాంటి వాటికి అలవాటు పడితే జీవితంలో పరిస్థితులు మిమ్మల్ని ఒత్తిడి చేస్తే మీరు చేసే పనుల పరిధిని కుదించేస్తారు.
So only if you are
కాబట్టి అదుపుతో అదుపు దాటితేనే లేదా ఎరుకతో అదుపు దాటితేనే హద్దులు లేకుండా పనిచేయగలుగుతారు. ఢిల్లీలో ఆనందం మీద పన్నేమైనా ఉందా? తెలుసుకుందామని. హలో, మీ ఆనందం మీద పన్ను లేదు, మీ ప్రేమ మీద పన్ను లేదు, మీ ఎక్స్టసీ మీద పన్ను లేదు. అవునా కాదా? మరి దాన్ని దేనికోసం దాస్తున్నారు?
पिले अमी रस धारा गगन मां झड़ी लगी, यहाँ पर से अमी रस धारा गगन मां झड़ी लगी, पीले अमी रस धारा गगन मां झड़ी लगी, अरे झड़ी लगी, झड़ी लगी रे झड़ी लगी, झड़ी लगी, हाँ झड़ी लगी, पीले अमी रस धारा गगन मां झड़ी लगी।